ప్రభా. ఎన్నాళ్ళు ఇలా విడిచిపెట్టి ఎన్నాళ్ళు ఇలా తిరుగుతారని నాయన ఆశను కనిపెట్టండి ప్రభా. ఏదో ఒక నామంలో నీ నామంలో నాయన వాళ్ళ హృదయాలు బలమైన నాయన నాయన ఆత్మ నింపుదల లేకపోతే నాయన ఎవరు కూడా నాయన దాన్ని అంగీకరించరు ప్రభా.
ఏకీభవించాలి.
ఎలా పోతే మాకెందుకు అన్నట్టు ఈ ఊరు ఎవరికి ఎవరు పట్టించుకోవడం లేదు.
అవును డాడీ. అవును యేసయ్య.
అవును యేసయ్య.
తల్లికి పిల్ల, పిల్లల తల్లి భర్త, భార్య భర్త పట్టించుకోవడం లేదు ప్రభా.
అవును యేసయ్య. అవును
అలా నుంచి కలపాలని ఆశపడిన వాడు నువ్వు
అవునైనా.
అవును యేసయ్య.
అవును
ఒక్కడవే ప్రభా.
అవును డాడీ.
ప్రభా.
నా బిడ్డలు బతికి ఎలాగైపోతున్నారు, రోడ్ల మీదకి వచ్చి అనేక మందితో అవమానం పడుతున్నా, నిందించినప్పుడు కూడా నిలబెట్టలేదు నాయన.
అవును ప్రభా. అవును డాడీ. అవును యేసయ్య.
నాయన ఎంతో దుఃఖపడుతున్నా ప్రభా ప్రతి బిడ్డ కొరకు నాయన.
అవును నాయన.
నాయన ఒక ఆత్మ సిద్ధపాటు కలిగి ఉండాలంటే ఎంత
అవును
అవును డాడీ.
బాధపడుతున్నావు అనేది నిజం ప్రభా.
అవును యేసయ్య.
అవును యేసయ్య.
పెద్ద పెద్ద గ్రంథాలు ఆలకిస్తున్నా ప్రభా. ఎంతగా ఎంతగా మా కొరకు రేయి పగలు కూడా నాయన, దివారాత్రులు కూడా నాయన వందనాలు మా కొరకు నువ్వు మొదలు పెడుతున్నావు ప్రభా.
అవును ప్రభా. అవును డాడీ. అవును నాయన. అవును ప్రభా.
ఒక ఆత్మ నశించుకోవడం నీకు ఇష్టం లేదు ప్రభా.
యేసయ్య.
అలాగే నాయన సాయిలక్ష్మి కుటుంబాన్ని కట్టాలి ప్రభా, కట్టాలి ప్రభా.
ఆమేన్. ఆమేన్.
మేమందరం ఆశపడుతున్నాం ప్రభా. ఇంతవరకు ఆవిడ ఇంట్లో ఉంది ప్రభా. ఈ రోజు నాయన వీధిలోకి వచ్చింది, మందిరంలోకి వచ్చింది ప్రభా.
అవును డాడీ.
ఇంతవరకు నాయన అత్తను విడిచిపెట్టి భార్యను విడిచిపెట్టి వీధి వరకు వచ్చింది ప్రభా.
అవును యేసయ్య.
ఇప్పుడు నేను మందిరం వరకు వచ్చింది కాబట్టి నాయన దీని కార్యం నువ్వు చేయాలేసా, నీ నామాన్ని మయం తెచ్చుకోవాలేసా, నీ నామాన్ని ఘనత రావాలి ప్రభా.
అవును ప్రభా. అవును యేసయ్య. చేయండి డాడీ. తెచ్చుకోండి ప్రభా.
ఈశా అలాంటి వాళ్ళకే కదా విడుదల ఇస్తానన్నా కదా ప్రభా.
అవును యేసయ్య.
ఫోన్
నువ్వు పరిశుద్ధులకి నీతిమంతులకి న్యాయం చెప్పను, వాళ్ళ గురించి నేను బాధపడలేదని సెలవిచ్చావు ప్రభా.
అవును యేసయ్య.
పాప కొరకు అపరాధుల కొరకు రోగుల కొరకు నువ్వు వచ్చానని సెలవిచ్చావు ప్రభా.
లైవ్ ఆన్ చేయి.
ఆవిడ అపవాదిగా నిలబడిపోయింది ప్రభా.
ఏ
ఈశా తప్పు చేయకపోయినా నాయన నాయన ఆ బిడ్డ దోషగా నాయన ఉన్నది నాయన.
ఇప్పుడే
నాయన నాయన అందులో నుంచి విడిపించాలి ప్రభా.
స్టార్టింగ్ పెట్టావా?
ఏసే న్యాయం చేయాలని నాయన నీ పాదాలు పట్టుకొని నాయన ప్రార్థించుకున్నాను ప్రభా.
ఈ రోజే రాలేదు.
సాయిలక్ష్మి కుటుంబాన్ని నాయన నీ చిత్తం జరిపించాలి ప్రభా. వాళ్ళ కుటుంబాల్లో నీ సమాధానం కలగాలి ప్రభా. ఆ కుటుంబంలో నీ ఆత్మ నింపుదల కలగాలి ప్రభా. ఆ బిడ్డని కుటుంబాన్ని మార్చి నాయన అనేక మంది ఆ కుటుంబంలో నుంచి నాయన నిన్ను నమ్ముకోవడానికి నీ మందిరానికి రావడానికి మార్గాలు తెరవమని నాయన సాయిలక్ష్మి కూడా పని దయచేయమని ప్రార్థిస్తున్నాను.
అవును డాడీ. అవును ప్రభా. అవును యేసయ్య. అవును ప్రభా.
కష్టపడి పని చేయడానికి నాయన బయటకు నడిపించాలి ప్రభేష. నలుగురిలోకి వెళ్ళకపోతే జ్ఞానం రాదు ప్రవేశ.
అవును డాడీ.
ఆ బిడ్డను పోషించుకోవాలి ప్రభా.
యేసయ్య.
ఎవరు పోషిస్తారు ఏసయ్య? నీ వందనాలు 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 చెల్లించుకున్నాను తండ్రి.
అవును డాడీ.
ఆ బిడ్డకి నాయన కష్టపడి పని చేయడానికి పని ఏమని ప్రభా. ఆ పని ఎలా చేయడానికి జ్ఞానం దయచేయండి ప్రభా.
ఏం కనపట్లేదు.
ప్రతి రూపాయి కూడా దీవించండి ఆయన నీ కృపలో ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏషాయ స్తుతులు సూత్రాలు ఆయన సాయిలక్ష్మికి ఇచ్చిన తమ్ముడిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా. అక్కజల్లి నాయన మా భర్తను విడిచి భార్య నాయన అక్కజల్లి ఇంట్లో ఉండి భారంగా ఉన్నది నాయన. ఆ బిడ్డని సిగ్గుకోకుండా సమాధానం దయచేసి నాయన మా అక్కకి నాయన మా ఆయన కాపాడుకు ఎవరున్నారని ఆలోచన దయచేయండి ప్రభు.
కామెంట్స్ కదా, స్టార్టింగ్ లో కామెంట్స్
ప్రేమను దయచేయండి ప్రభా. ఆ బిడ్డడికి కూడా నీ చిత్తం అయితే నాయన మంచి బిడ్డతో వివాహం జరిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని నాయన ఆ కుటుంబంలో సమాధానం దయచేయమని
అవును డాడీ. అవును యేసయ్య.
ఏంటి?
ప్రార్థిస్తున్నాను. వాళ్ళ అమ్మగారికి కూడా నాయన రావాల్సింది నాయన తల్లి తండ్రులు ఇచ్చింది నాయన ఆస్తి అనేది నాయన ఆ ఇంట్లో కూడా నాయన ఆ బిడ్డకి వాటా రావడానికి మార్గాలు తెరవమని నాయన.
స్టార్టింగ్ లోనే కామెంట్స్ ఆఫ్ చేసావా?
ఆవిడ నోరు లేదు ఏది చెప్పడానికి ఎవరిని అడగడానికి కూడా నాయన.
అవును.
యేసయ్య.
వాళ్ళ అమ్మగారికి కూడా నాయన తల్లి తండ్రులు ఇచ్చిన దానిపై నాయన ఆవిడ కూడా అరుగుతుంది కాబట్టి నాయన వాటా రావడానికి నాయన గృహం
అవును ప్రభా. అవును
అవును.
రావడానికి నాయన మార్గాలు తెరిచి మీ నామాన్ని పైన తెచ్చుకోవాలని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును.
ఏషయ్య మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుని నాయన ఆ కుటుంబాన్ని సంపూర్ణంగా దీన్ని సమృద్ధిగా ఆశీర్వదించిన ఆయన. 7 వారాలు నీ కార్యం చూడాలి ప్రభు. 7 వారాలు నీ విడుదల కాదు చూడాలి ప్రభు. 7 వారాలు నాయన ఆ కుటుంబంలో అనేక మంది వాళ్ళ భర్త సంబంధాలతో కూడా నాయన ఆవిడ కలిసి మాట్లాడే హృదయాన్ని దయచేయండి ప్రభు. ఎప్పుడు విడిపోకూడదన్న ప్రభా, కుటుంబాలు విడిపోకూడదని సెలవిచ్చా ప్రభా. ఏసయ్యా, ఇదిగో లోకంలో మనం చేసేది ఏమీ లేదు నాయన. నాయన చిన్నపాటి మాట, చిన్నపాటి మాటలు వేదంతో పగలతో ఉండకూడదని సెలవిచ్చా ప్రభా. ఆ పగని ఇది కొట్టివేయండి ప్రభా. బోల్డు కుటుంబం ప్రభా, కుటుంబంలో నాయన కుటుంబాన్ని అందరిలో కూడా నాయన కలిసి మెలిసి ఉండడానికి నాయన మార్గాలు తెరవండి ప్రభా. వాళ్ళు మాట్లాడకపోయినా మాట్లాడే కృపను నాయన నీ సంఘ బిడ్డలైన నీ విశ్వాసమైన బిడ్డలు నాయన మనకలు నువ్వు అనుగ్రహించమని అటు నడిపింది దయచేసి సాయిలక్ష్మి కూడా నాయన ఎవరు ఎదురు పడితే నాయన అక్క అంటే చెల్లి అంటే పిన్ని అంటే మామ అంటే పలకరించే కృపను దయచేయమని నాయన. అత్తవారి కుటుంబంలోనైనా అమ్మగారి కుటుంబంలోనైనా ఇద్దరు మొగుడు పెళ్ళాలకే కోపాలు వచ్చే బాధలో ఉన్నారు కానీ నాయన ఉన్నవారు లేరు కదా తండ్రి. అందరినీ కుటుంబాన్ని కూడా ఆకెట్టుకుని కృపను దయచేయమని సాయిలక్ష్మి కుటుంబంలో సమాధానం కలిగించమని నాయన నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నా ఆయన. ఆ కుటుంబంలో 7 వారాలు కూడా నాయన మంచి నాయన సాక్షులు కావాలని, గొప్ప సాక్షులు విడుదల కావాలని నాయన జాబులు దయచేయండి ప్రభా. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళే మార్గాలు దయచేయండి ప్రభా. మంచి స్కూల్ అనుగ్రహించమని నాయన ఆ బిడ్డను జాబు చేసుకోవడం కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ అమ్మగారికి కూడా నాయన జ్ఞానం దయచేసి నాయన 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 ప్రతి రూపాయి అది తెలియదు ప్రభా, ఈవిడే ఖర్చు పెట్టాలి కాబట్టి నాయన ప్రతి రూపాయిని విలువగా ఖర్చు పెట్టి కృపను దయచేయండి ప్రభా. అమ్మ తెస్తుంది, తమ్ముడు తెస్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళనైనా ఆలోచన లేకుండా నాయన రేపనేది నేను ఎలా ఉండాలని ఆలోచిస్తాను నాయన. పని.